మూడు పర్యాయాలు గద్దెనెక్కి మతోన్మాదాన్ని పెంచి పోషిస్తున్న బీజేపీకి గుణపాఠం చెప్పి రాష్ట్రంలోనూ దేశంలోనూ అధికారంలోకి రానున్న కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రజలకు, నాయకులకు మండలాల వారీగా నియోజకవర్గాల దిశలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బాబు పిలుపునిచ్చారు. నమస్కారం, టుడే విజయానికి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనలో రాజ్యాంగబద్ధం పరిపాలన లేకుండా అస్తవ్యస్తంగా అడుగులేస్తున్న భారతీయ జనతా పార్టీకి ప్రజలే బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టబోతేందుకు శ్రీకారం చుట్టబోతుందని, పూర్వపు వైభవం మరలా కాంగ్రెస్ పార్టీ తీసుకురావడానికి కృషి చేస్తూ ముందుకు సాగుతున్నామని పట్నంలోని ఆర్ఎన్బి బంగ్లాలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు వెల్లడించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సంబంధిత శాఖల వారు మాట్లాడుతూ దేశంలో జరిగే అన్యాయాలను ప్రతిఘటిస్తూ రేపు అనగా మంగళవారం జరిగే శాంతియుత ర్యాలీకి సిపిఎం, సిపిఐ, అంబేద్కర్ పలు సంఘాల నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు వినతి పత్రం అందజేసి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్, ముస్లిం మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సాల్మన్ రాజ్, ఎస్సీసీఎల్ రాష్ట్ర నాయకులు చిత్తూరు శివశంకర్ మరియు ధనశేఖర్, విజయ్ కుమార్, శబరిరాజు, భాస్కర్ రెడ్డి, పల్లి చిరంజీవి, గోపీచంద్, కె వినోద్ కుమార్, డి సావిత్రి తదితరులు పాల్గొన్నారు.
సొంత రాజ్యాంగాన్ని నిర్మించుకునేటటువంటి పరిస్థితిలో ఈ దేశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ అన్యాయాలను, ప్రజలపైన జరుగుతున్నటువంటి దాడిని, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనారిటీలని, కులాలని, మతాలని విభజించి పాలిస్తున్నటువంటి ఈ యొక్క మతోన్మాద శక్తులను తరిమి కొట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. రేపు జరగబోయేటటువంటి ఈ యొక్క వెంకటగిరి పట్టణంలో జరిగేటటువంటి ర్యాలీ దానికి నిదర్శనం అవుతుందని నేను భావిస్తున్నాను. ఇక్కడ మాత్రమే కాదు, మీరు ఈ దేశంలో తీసుకుంటే మణిపూర్ తీసుకున్నా, లేకపోతే ఇంకొక ఇంకొక ప్రాంతాలు తీసుకున్నా, పాస్టర్ల పైన జరుగుతున్నటువంటి దాడి తీసుకున్నా, ముస్లిం మైనారిటీల పైన జరుగుతున్నటువంటి దాడిని తీసుకున్నా, మేము తీవ్రంగా దీనిపైన పోరాటం చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఒకటి ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. దానితో పాటు మేము ఒక్కటే ప్రశ్నిస్తున్నాం, ప్రభుత్వాల్ని మేము ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా, హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియానిటీ అయినా ముందు మేమందరం మనుషులం అనేది గుర్తుంచుకోవాలని మేము మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇక ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ కూడా ఒకరికొకరిని అన్యోన్యంగా ముస్లిం అని, క్రిస్టియానిటీ అని, హిందూ అని అందరూ అన్నదమ్ముల వలె ఉంటే మమ్మల్ని విడదీయడానికి మీరెవరయ్యా?
మీరెవరని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు సమాధానం చెప్పి తీరాలని ఈ ముఖంగా నేను తెలియజేస్తున్నాను, మీడియా ముఖంగా. మేము ఇక మీదట ఈ జిల్లాలో కాదు, ఈ దేశంలో కూడా సరే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాంగ్రెస్ పార్టీ చేసింది ప్రజలకి సేవ చేసింది. కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా మతతత్వాలను రెచ్చగొట్టిందా? ఏ రోజైనా కూడా సరే కులాలను రెచ్చగొట్టిందా? ఎందుకయ్యా మీరు పాస్టర్లు చంపుతూ ఉన్నారు? ఎందుకు ముస్లిం మైనార్టీని చెదరగొడతా ఉన్నారు? ఎందుకు హిందువుల్ని, హిందూ గుడుల్ని ఎందుకు కూలుస్తూ ఉన్నారు? దానికి మీరే కారణం చెప్పాలి, మీరే సమాధానం చెప్పాలి. ఎక్కడ హిందూ గుడులు కూలినా మీ ప్రభుత్వంలో కూలినాయే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ రోజు కూడా గుడులు కూలలేదు. హిందూ గుడులు ఏ రోజు కూడా కూలిన ప్రసక్తే లేదు. కానీ ఈ 15 సంవత్సరాలుగా, ఈ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలుగా హిందూ గుడులు కూలిపోతా ఉన్నాయి. మీరేం సమాధానం చెప్పాలి, మీరే సమాధానం చెప్పాలని నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ వెంకటగిరి పట్టణంలో కాంగ్రెస్ పార్టీకి తరపున మేము భరోసా కల్పిస్తా ఉన్నాం. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా, ఈ మతతత్వాలను ఎక్కడ విద్వేషపూర్వకంగా రెచ్చగొట్టినా వారి పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మీకు హామీ ఇస్తున్నాను. మరి అది మాత్రమే కాదు, కులాలు రెచ్చగొట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు చేస్తే మీ పక్షాన, వారి పక్షాన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది మాత్రమే కాకుండా అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని కూలదోస్తా ఉన్నారు. దీనిపైన మేము తీవ్రమైనటువంటి పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఎవడు కూడా భయపడే ప్రసక్తే లేదు, తల వంచే ప్రసక్తే లేదు. ఇక మీద తిరుపతి జిల్లాలో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉక్కుపాదం మోపుతాం, మీ పక్షాన పోరాటం చేసి మీ కంటిపైన కులుకు లేకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుని ముగించుకుంటున్నాను. Thank you. పూర్తి చేశాం. అదేవిధంగా వర్గ సమన్వయ మండల అధ్యక్షులు పూర్తున్నాం. అది ఒక్కటి మాత్రం అన్ని జిల్లాలో ఉన్నటువంటి 6 నియోజకవర్గాల్లో కూడా పూర్తి చేశాం. ఈ వెంకటగిరి మాత్రం పెండింగ్ ఉంది. ఇది కూడా ఒక 10 రోజుల లోపల నియోజకవర్గ సమన్వయకర్తలు వస్తారు, మండల అధ్యక్షులు వస్తారు, అదేవిధంగా మండల కమిటీలు, అదేవిధంగా SC cell, BC cell, minority cell, Kisan ప్రతి ఒక్కటి కూడా కేకేసీ కావచ్చు, అంటే కార్మిక విభాగం అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా ఎన్నిక అవబోతున్నారు. ఇంకొక 10 రోజుల లోపల ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కొన్ని వందల మందితో ఇక్కడ మేము మామూలుగా ఎక్కడ జరిగేటటువంటి అక్రమ మైనింగ్స్ పైన కావచ్చు, లేకపోతే జరుగుతున్న కుల రాజకీయాల పైన కావచ్చు, లేకపోతే మతతత్వ రాజకీయాల పైన కావచ్చు, వారి అందరిపైన సమిష్టిగా పోరాటం చేసి ఖచ్చితంగా దీన్ని విజయం సాధిస్తారని మాత్రం తెలియజేసుకుంటున్నాం సార్.
సార్, గతంలో కంటెస్ట్ చేసిన వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ పోతారా? కొత్త నాయకులకి ప్రయారిటీ ఇస్తారా? పాత వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారా?
సార్ ఒకటి సార్, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గతంలో సీనియర్ల పేర్లు చెప్పుకొని చాలామంది వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకోవడం జరిగింది.
మేము దీని అందరినీ కూడా తీవ్రంగా ఖండించి మా రాహుల్ గాంధీ యొక్క అధ్యక్షతన అందరికీ, యువకులకి, అదేవిధంగా అందరికీ కూడా అవకాశం కల్పిస్తూ ముందుకు వస్తా ఉన్నారు. యువకులైనా సరే, సీనియర్లైనా సరే, ఎవరైనా కూడా సరే, ఈ పార్టీలో ఇక మీదట కాంగ్రెస్ కష్టపడి ఎవరైతే ప్రజల పక్షాన పోరాటం చేస్తారో వాళ్ళు ఈ పార్టీలో ముందడుగులు వేస్తారు. మిగతా వాళ్ళు ఎవరైనా సరే సోమరిపోతుగా ఉన్నా, లేకపోతే పార్టీ యొక్క ప్రతిష్టను దిగజార్చే పరిస్థితులు ఎవరున్నా కూడా పార్టీ వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేస్తుంది.
సంవత్సరం పైన కావస్తా ఉన్నా ఈరోజు దళితుల మీద, క్రైస్తవుల మీద, ముస్లింల మీద, ఈ యొక్క బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులు చూస్తే ఈరోజు ప్రభుత్వం ఏ విధమైనటువంటి న్యాయం చేస్తూ ఉందో మీ అందరికీ తెలుస్తూ ఉంది. ఈరోజు సామాన్యమైన ప్రజల మీద ఇంత దాడులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉంటే దిక్కులేదు. కానీ ఈరోజు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ సంవత్సర కాలంలో మేమేదో సాధించినామని ఈ యొక్క బీజేపీ కూటమి ప్రభుత్వాలు ప్రగల్భాలు పలకడం సరైనటువంటిది కాదు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు దేశం మొత్తం అనుసరిస్తూ ఉంటే, ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తలను నరికినటువంటి ఈరోజు వెంకటగిరిలో 7 నెలలుగా వస్తూ ఉంటే ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏం చేస్తున్నాయి, అతన్ని ఈ యొక్క మతోన్మాదాన్ని శిక్షించుకోకుండా ఏం చేస్తున్నాయని మేము సూటిగా కలెక్టర్ గారిని కానీ ఈ యొక్క అధికారులను కానీ మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇకనైనా ఈ యొక్క దాడుల్ని అరికట్టాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఈ యొక్క క్రిస్టియన్, ముస్లిం, మైనారిటీ, దళిత సోదరుల అందరి సమక్షంలో రేపు ఈ యొక్క ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేము శాంతియుత ర్యాలీ జరుపుతున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క వెంకటగిరి ప్రజలు, తిరుపతి జిల్లా వాసులందరూ కూడా సహకరించాలని ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి డెమోక్రటిక్ కంట్రీ అన్నప్పుడు ప్రజాస్వామ్యం ఉండాలి కదా. నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉంటుందో, పాలకూరలో పాలు ఎలా ఉంటాయో, ఈ రోజున ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం లేదు. ఈ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేశారు. మరి ఈ రోజున యువత చదువుకుంటే ఉద్యోగాలు లేవు. కారణం సెక్టార్స్ అన్నీ కూడా ప్రైవేటు పరమైపోయాయి. సో ఈ రోజున భోజనం లేకుండా ఎంతో కొన్ని కోట్ల మంది ఉన్నారు భారతదేశంలో. ఉద్యోగాలు లేకుండా బతుకుతున్నారు కొన్ని కోట్ల మంది, ఉండడానికి ఇల్లు లేకుండా బతుకుతున్నారు. సో ఇవన్నీ కూడా చూస్తుంటే చాలా బాధేస్తుంది. భారత రాజ్యాంగం ఈ రోజున భారతదేశాన్ని నడిపిస్తున్నప్పుడు ఖచ్చితంగా న్యాయం ప్రతి ఒక్కరికి జరగాలి. ఎందుకంటే ఆర్టికల్ 19, 15, ఆర్టికల్ 20 ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవం మీద వివక్ష ఎందుకు, ఇస్లాం వివక్ష ఎందుకు, ఎందుకు ఉన్నాయి ఇవన్నీ కూడా? వీటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అండ్ స్పెషల్లీ భారత రాజ్యాంగం కాపాడుకోవడానికి మేము ముందుకెళ్తున్నాం. ఈ భారత రాజ్యాంగం ఉన్నంత వరకే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు మనుషుల్లాగా బతుకుతారు ఈ దేశంలో. ఎప్పుడైతే భారత రాజ్యాంగం తీసివేయబడుతుందో, మనుధర్మం అప్లై చేయబడుతుందో, ఆ రోజే భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలకు బానిసత్వం స్టార్ట్ అవుతుంది.
అంటరానితనం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ పూర్వం సనాతనంలో ఏ విధంగా అయితే ఊరికి దూరంగా, మూతికి ముంత, ముట్టికి తాటాకు, బానిసత్వం, అంటరానితనం రాబోతుంది. సో వాటి నుంచి కూడా మనందరం కూడా రక్షణ పడాలి అంటే ఒకే ఒక్క అవకాశం, ఒకే ఒక్క మార్గం ఏంటి అంటే, we are all the protect the Indian Constitution. It's our duty. ఇది ఉన్నంత వరకే మనం బతుకుతాం స్వేచ్ఛగా, సమానత్వంగా, అలాగే ఆ సౌభ్రతతో బ్రతుకుతాం. అవి లేని మరుక్షణం మనం బానిసలం కాబోతున్నాం. ప్రజలను గమనించండి. ఇక ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు, నేను భౌతికంగా చనిపోయిన భారత రాజ్యాంగం రూపంలో బ్రతికే ఉంటాను. భారత రాజ్యాంగం చనిపోయినప్పుడు నేను శాశ్వతంగా కన్ను మూస్తాను అంటాడు ఆయన. సో ఈ భారత రాజ్యాంగాన్ని పోగొట్టుకుని అంబేద్కర్ను చంపుదామా, భారత రాజ్యాంగాన్ని కాపాడుకొని అంబేద్కర్ను బ్రతికిద్దామా మనం తెలుసుకుందాం. ఇక రేపు మన వెంకటగిరి పట్టణంలో ఈ దాడులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ఎస్పెషల్లీ క్రైస్తవుల మీద ముస్లింలు జరుగుతున్న దాడులు ఖండిస్తూ రేపు ఒక సభ జరగబోతుంది. ఆ సభకు ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఖచ్చితంగా అటెండ్ అయ్యి అక్కడ సందేశాలను విని మన భవిష్యత్తు గురించి మాట్లాడుకొని భవిష్యత్తు బంగారమయం చేసుకోమని మీకు మనవి చేస్తూ, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ సనాతనాన్ని వ్యతిరేకించమని ఎందుకు మనవి చేస్తూ సెలవు తెచ్చుకుంటున్నాను. జై భీమ్, జై సంవిధాన్.
జై సంవిధాన్, జై భీమ్.
కాపాడుకుందాం, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
కాపాడుకుందాం రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్! జై భీమ్! జై భీమ్!